మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది? మరి ఈ ఉగాది పండుగ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి? ఈ రోజు ఉపవాసం ఉండాలా? ఉగాది పండుగ రోజు నాన్ వెజ్ తినవచ్చా? ఉగాదికి ముందు రోజు అమావాస్య. ఈ అమావాస్యని కొత్త అమావాస్య అని అంటారు. ఈ కొత్త అమావాస్య వేళ మరి ఇంటిని పూజాగది శుభ్రం చేయవచ్చా? మరి ఇంటిని పూజాగదిని ఎప్పుడు శుభ్రం చేయాలి? ఉగాది పండుగ రోజు పూజ ఏ సమయంలో చేయాలి? ఉగాది రోజున మనం చాలా ప్రత్యేకంగా ఉగాది పచ్చడిని తయారు చేస్తాం. ఆ ఉగాది పచ్చడిని భగవంతుడి ముందు ఉంచి నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదంగా తీసుకుంటాం. మరి ఉగాది పచ్చడి తినేటప్పుడు చదవలసిన శ్లోకం ఏమిటి అనే విషయాల గురించి పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు కొత్త నూతన సంవత్సరం వేళ అందరూ కూడా వారు అనుకున్నటువంటి సంకల్పాలు త్వరగా నెరవేరాలని, అలాగే అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, సుఖశాంతులతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మంగళవారంతో కూడిన ఉగాది రాబోతుంది. చాలా విశేషము. ఇక ఉగాదికి ముందు రోజు వచ్చే అమావాస్య కొత్త అమావాస్య. ఈ కొత్త అమావాస్య వేళకు లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు. అలాగే ఈ కొత్త అమావాస్య వేళ గ్రామ దేవతకి అమ్మవారికి పూజలు చేస్తారు. కొత్త అమావాస్య ఉగాది ఉంది కాబట్టి మరి ముందుగానే ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఎక్కువగా చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అంటే, అమావాస్య రోజున ఇంటిని పూజాగదిని శుభ్రం చేయవచ్చునా అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకి సమాధానం వారి ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందండి. చాలామంది కూడా అమావాస్య వేళ పూజా గదిని శుభ్రం చేయరు, అలాగే ఇంటి బూజులు కూడా దులపరు. అలాగే మేము కూడా అంతేనండి. మా అత్తగారు వాళ్ళందరూ కూడా అమావాస్య రోజున అసలు ఇంటిని దులపడం, పూజా గదిని శుభ్రం చేయడం లాంటివి ఏమీ చెయ్యరు. అందుకే మీ ఇంటి ఆచారాన్ని బట్టి శుభ్రం చేయవచ్చునా లేదా అని ఒకసారి పరిగణలోకి తీసుకుని అప్పుడు శుభ్రం చేయండి. అయినా ఒకటి రెండు రోజులు ముందుగా శుభ్రం చేసుకోవడం వల్ల ఏం కాదండి. కాబట్టి శనివారం కానీ ఆదివారం కానీ శుభ్రం చేసుకోవచ్చు. మనలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, ఉగాదికి రెండు రోజులు ముందుగానే శుభ్రం చేసినా కూడా అమావాస్య తర్వాత ఉగాది వస్తుంది కాబట్టి అమావాస్య తర్వాత కూడా మళ్ళీ పూజా గదిని శుభ్రం చేయాలని అడుగుతున్నారు. అలా ఏమీ అవసరం లేదండి. అందులోనూ ఈసారి మనకు సంపూర్ణ సూర్యగ్రహణం ఉన్నప్పటికీ భారతదేశంలో సూర్యగ్రహణం అనేది కనపడదు. అమావాస్య ఉన్నప్పటికీ సూర్యగ్రహణం ఉన్నా కూడా పూజా గదిని ఒకసారి శుభ్రం చేసిన తర్వాత పండుగ కోసం మరలా శుభ్రం చేయనవసరం లేదు. మనకి ప్రతి సంవత్సరం కూడా చైత్రశుద్ధ పాడ్యమి వేళ ఉగాది వస్తుంది. మరి ఈ రోజున చాలా విశేషంగా చైత్ర నవరాత్రులు అని పిలువబడే లలితా నవరాత్రులు కూడా మొదలవుతాయండి. చాలా విశేషము. లలిత అమ్మవారిని తొమ్మిది రోజులు కూడా పూజించే లలితా నవరాత్రులు ప్రారంభం కానుంటాయి.
లలితాదేవి ఆరాధన ఈ తొమ్మిదో రోజు కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మనలో చాలామంది ఎవరైనా సరే లలితా నవరాత్రులు మొదలు పెట్టుకుందాం అనుకునేవారు పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాల గురించి, పూజ విధి విధానం గురించి ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అసలు ఉగాది అంటే ఏమిటి, ఉగాదికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, ఉగా అంటే నక్షత్ర గమనం, యుగాది అనే సంస్కృత పదం నుంచి ఉగాది అనే పేరు వచ్చింది. ఈ ఉగాది రోజునే బ్రహ్మ సృష్టిని సృష్టించారని, యుగానికి ఒక నాంది పలికింది ఈ రోజే అని, కాబట్టి ఉగాది ఈ రోజు మొదలైందని, యుగాది అంటే యుగం నుండి మొదలైందని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రత్యేకమైన రోజున ఉగాది వేళ మరి ఏ దేవుణ్ణి పూజించాలి అంటే, ఉగాది అనేది మనకి సృష్టిని ఆరంభించిన రోజు కాబట్టి ఈ రోజున సర్వదేవతను నమస్కరించుకోవాలి. అంటే అందరి దేవుళ్ళని పూజించవచ్చండి, ఫలానా దేవుణ్ణి పూజించాలని అయితే ఏమీ లేదు. కాబట్టి పూజా మందిరంలోని పూజను చేయవలసి ఉంటుంది. సపరేట్గా పీఠం పెట్టి పూజ చేయవలసిన అవసరం లేదు. ఏ పువ్వులతో అయినా పూజించవచ్చు. ఎర్రటి పువ్వులతో పూజిస్తే మంచిదని చెప్తూ ఉంటారు కాబట్టి ఎర్రటి మందారాలు కానీ లేదా గులాబీలతో అయినా పూజించవచ్చు. ఈ రోజు ఇంట్లో పూజించిన తర్వాత గుడికి వెళ్ళి దేవునికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ ఉగాది వేళ ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అవుతారని, అంటే ఏదైనా మీరు బిజినెస్ ప్రారంభించాలనుకున్నా, ఏ చిన్న మంచి పని చేద్దామని ఈరోజు అనుకున్నా కూడా ఈ రోజు మొదలుపెట్టినట్లయితే అందులో విజయాన్ని సాధిస్తారు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా వస్తువు కొనాలనుకున్నా లేదా ఏ చిన్న మంచి కార్యాలన్నీ చేయాలనుకున్నా కూడా ఈ రోజు మొదలు పెట్టండి, అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మరి ఈ ఉగాది పండుగ ఇంత విశేషమైనది కదండి, మరి ఈ రోజున ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. అలాగే ఈ ఉగాది పండుగ వల్ల నాన్ వెజ్ తినవచ్చునా అంటే తినకూడదనే చెప్పాలండి. ఎందుకంటే ఈరోజు ఉగాది పండుగ తెలుగు కొత్త సంవత్సరం మొదలు కాబోతుంది, యుగానికి ఆరంభం. కాబట్టి ఇంతటి ప్రత్యేకమైన రోజున నాన్ వెజ్ తినకూడదు. కానీ చాలామంది కూడా తినవచ్చని తినకూడదని వాదన చేస్తూ ఉంటారు. కాబట్టి వారింటి ఆచారాన్ని బట్టి తినాలి అనుకుంటే తినవచ్చండి, కాకపోతే తినకుండా ఉంటే మంచిదని మాత్రమే చెప్పగలను. వారి ఇంటి ఆచారాన్ని బట్టి ఎలా అయితే ఇన్ని రోజులు ఎన్ని సంవత్సరాలుగా పూజ చేసుకుంటున్నారో అలానే పూజ అనేది చేసుకోవచ్చు. ఉగాది పండుగ వేళ ఉదయాన్నే నిద్రలేచి, అంటే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి ఈ రోజున కొత్త వస్త్రాలు ధరించాలి. ఒకవేళ కొత్త వస్త్రాలు లేనట్లయితే ఉతికిన వస్త్రాలైనా ధరించాలి. ఇక ముందుగా సింహద్వారం గడప దగ్గర పూజ చేసిన తర్వాతే ఇంట్లో పూజ అనేది మొదలు పెట్టాలి. ఉగాది పండుగ పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉగాది పండుగ రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే పూజా కార్యక్రమం ముగించుకొని ఉగాది పచ్చడి తినాలి. ఈ రోజున నిత్య దీపారాధన, పువ్వులతో అలంకరణ, మామిడాకులు తోరణాలు కట్టడం, చక్కగా ఈ విధంగా నిండుగా అలంకరణ చేసి పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఉగాది పచ్చడిని అయితే తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలి. ఇంకా మీకు శక్తి కొలది పండ్లు, పాలు, పాలతో చేసే నైవేద్యాలు ఇవి ఏమైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు.
మనలో చాలామంది కూడా ఉగాది పండుగ వేళ ఏదైనా దేవునికి సంబంధించినటువంటి ఒక చిన్న వస్తువు కొనాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున ఏ చిన్న మంచి పని చేసినా సంవత్సరాంతం కూడా ఆ పని అనేది మనం కంటిన్యూ చేస్తూ ఉంటాము, లేదా మరలా మరలా ఆ పని చేస్తూ ఉంటామని చెప్పి ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. అందులో ఈ విషయాన్ని నేను కూడా నమ్ముతానండి. మా ఇంట్లో కూడా బాగా నమ్ముతారు. ఏదో ఒకటి ఒక చిన్న వస్తువైనా కొనాలనుకుంటాము. అంటే వెండి బంగారం లాంటివి కాకపోయినప్పటికీ ఏదైనా ఒక చిన్న ఇత్తడి వస్తువైనా సరే, ఇప్పుడు దీపపు కుందుల కింద ఉన్న ప్లేట్లు లాంటివి, ఇలాంటి చిన్న చిన్న వస్తువులైనా కొంటూ ఉంటాము. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఉగాది వేళ ఏదైనా ఒక చిన్న వస్తువు కొనుక్కున్నట్లయితే మన సంవత్సరాంతం కూడా ఏదో ఒక వస్తువు కొంటూ ఉంటామని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. ఉగాది పండుగ ఉదయం చేయాలా సాయంత్రం చేయాలని చాలామంది అడుగుతున్నారండి. ఉదయమే పూజ అనేది చేయవలసి ఉంటుంది ఉగాది రోజున. ఇక సాయంత్రం వేళ అయితే నిత్య దీపారాధన చేసుకోవాలి. అంతేగాని ఉగాది పండుగ మాత్రం ఉదయాన్నే చేసుకోవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక దగ్గర చేరి చక్కగా పూజా కార్యక్రమం నిర్వహించండి. ఇక అలాగే పూజ అంతా కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ రోజున ఉగాది పచ్చడిని సేవించాలి. ఉగాది పచ్చడిని చేతులు వేసుకుని ఒక శ్లోకాన్ని అయితే చదవలసి ఉంటుంది. ఆ శ్లోకం మీకు స్క్రీన్ మీద ఇస్తానండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఉగాది పచ్చడి తినేటప్పుడు చేతులు వేసుకుని ఆ శ్లోకాన్ని చదివి తినండి, చాలా మంచిది. మనలో చాలామందికి కూడా సంవత్సరం మొత్తంలో వచ్చే ఒకే ఒక్క నవరాత్రుల గురించి తెలుసు. అదే ఆశ్వేజ మాసంలో వచ్చే శారదా నవరాత్రులు. కానీ మనకు సంవత్సరం మొత్తంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. ఈ నాలుగు నవరాత్రుల్లో కూడా శక్తి ఆరాధన చేస్తాము. కాబట్టి ఈ రోజున మొదలుపెట్టే పూజా విధానం అంటే ఉగాది రోజున మనం మొదలుపెట్టి తొమ్మిది రోజులు కూడా పూజించే పూజా విధానంలో లలితాదేవి అమ్మవారిని ఆరాధన చేస్తాము. కాబట్టి లలిత నవరాత్రులని, చైత్ర నవరాత్రులని, రామ నవరాత్రులని అంటారు. మరి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, తేలికగా అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలనే విషయాన్ని ముందుగానే పూజా వీడియో షేర్ చేస్తున్నానండి. ఉగాదికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీడియో రూపంలో మీ అందరి దాకా తీసుకువచ్చాను. కాబట్టి ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చి ఇందులో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.